హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో అన్ఫిల్టర్డ్ వీడియో అని అయితే చెప్పొచ్చు, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టుగా అయితే మీకు షేర్ చేస్తున్నాను. Last time two days back పులిపిర్లికి సంబంధించిన వీడియో షేర్ చేయగానే ఇక్కడ క్లిప్స్ యాడ్ చేస్తున్నా చూడండి. ఈ వీడియో షార్ట్ వీడియో పెట్టినప్పటి నుంచి అన్వాంటెడ్ హెయిర్కి మీరు తీసుకున్నది ఎలా వాడుతున్నారు ఏంటని చాలా మంది అయితే కామెంట్స్ పెట్టారు. నేనైతే కంప్లీట్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే మీకు షేర్ చేస్తున్నాను. దీంట్లో ఫేక్ ఏం లేదు, అంతా చెప్పిన తర్వాత మీరు యూస్ చేయాలంటే యూస్ చేయండి. ఇది punnatharam అంటారు. ఇక్కడ ఈ మందుల సారీ నాటు మందుల షాప్ ఇది. తిరుపతిలో ఉన్న వాళ్ళు చాలా మంది పులిపిర్లు మందు గురించి కూడా అడిగినప్పుడు ఈ షాప్ ఎక్కడ అని అడిగారు. మనం పూల మార్కెట్ ఉంటుంది తిరుపతిలో, కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ ఉంటుంది. అంతే అండి, నేను అంతకన్నా చెప్పలేను. నాకు అడ్రస్ కూడా ఫుల్ క్లారిటీగా అయితే తెలియదు. ఒకవేళ తెలిస్తే నేను డిస్క్రిప్షన్లో పిన్ చేయడానికి ట్రై చేస్తాను. ముఖ్యంగా ముఖం మీద చిన్న చిన్న హెయిర్స్ ఉంటే ఎంత అన్కంఫర్ట్గా ఫీల్ అవుతామంటే మనలో కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. అలా పోకుండా ఉండాలంటే మన ఫేస్ క్లియర్గా ఉండాలి కదా. కానీ మనం వ్యాక్సింగ్ అని థ్రెడింగ్ అని ఇలాంటివి చేయించామనుకోండి, అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ చాలా ఇబ్బంది కూడా ఫీల్ అవుతాము. అలా కాకుండా ఉండాలంటే ఈ punnatharam the best అనే చెప్పొచ్చు. కాకపోతే ఇది ఇన్స్టెంట్ రిజల్ట్ మాత్రం ఇవ్వదు. ఇది చాలామందికి punnatharam అంటే తెలియదు. ఆయుర్వేదిక్ ఔషధం అన్నమాట, స్కిన్కి మంచిది, కెమికల్ లేకుండా natural రెమెడీ ఇది. పార్లర్కి వెళ్లకుండా వ్యాక్సింగ్ థ్రెడ్డింగ్ చేయించుకోకుండా ఇది చాలా సేఫ్ మాట, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. నేను ఇది ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. ఇలా ఉంటుంది మనకి, కింద పెట్టి ఇలా ఫ్లోర్ మీద వేస్తే టక్ మని సౌండ్ వస్తుంది అనమాట. రాడు punnatharam ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, పౌడర్ లాగా దొరుకుతుంది, ఇలా రాడు లాగా కూడా దొరుకుతుంది. దీన్ని ఫస్ట్ కంప్లీట్గా ఫైన్గా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా రోట్లో వేసి మనకి స్మెల్ కూడా ఎలాంటి స్మెల్ ఏమీ ఉండదు. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్న దాన్ని మనం ఏదైనా డబ్బాలో వేసి స్టోర్ చేసుకుని వారానికి రెండు సార్లు వాడుకోవచ్చు. ఎంత natural అయినా కానీ మనం ట్రై చేసేటప్పుడు మనం ఫేస్ మీద ఎక్కువగా మనకి మౌత్ పైన లిప్ దగ్గరే చాలామందికి హెయిర్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటివి ట్రై చేసేటప్పుడు కొంతమందికి స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేతి మీద ఒకసారి ప్యాచ్ టెస్ట్ లాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎంత natural అయినా కానీ హార్ష్గా ఉండదు. కాకపోతే అన్ని స్కిన్స్కి కూడా ఒక్కొక్కరికి నిమ్మరసం కూడా పడదు, అలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. ఒకసారి ప్యాచ్ టెస్ట్ వేసి ఎలాంటి ఇబ్బంది లేదనుకున్నప్పుడు మీరు లిప్స్ పైన అప్పర్ లిప్కి అప్లై చేయండి. నేను ఇక్కడ అయితే పచ్చి పాలు వేసి మిక్స్ చేశాను. లేదు అనుకుంటే ఉట్టి నీళ్ళు కూడా వేసి మిక్స్ చేయొచ్చు, లేకపోతే కాస్త శనగపిండి కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. నేను మూడు సార్లు ట్రై చేశాను. ఈ మూడు సార్లు కూడా నేను ట్రై చేసిన మూడు సార్లలో కూడా ఒకసారి అయితే కొంచెం శనగపిండి కూడా యాడ్ చేశాను. దీంట్లో శనగపిండి, punnatharam పొడి, కాస్త పసుపు, నీళ్లు వేసి మిక్స్ చేసి అప్లై చేసి ఆరిన తర్వాత చేతితోనే కొంచెం రఫ్ చేస్తే మనకి హెయిర్ అనేది రిమూవ్ అయిపోతుంది. నాకు అప్పర్ లిప్ మీద ఏమీ అంత హెయిర్ ఉండదు. చాలా మందికి చంపల మీద కూడా ఉంటుంది, చంపల దగ్గర కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ కూడా మనం ఇదైతే అప్లై చేయొచ్చు. తర్వాత సెకండ్ టైం ఓన్లీ పున్నాతారము నీళ్లు మిక్స్ చేశాను. ఇది థర్డ్ టైం అన్నమాట. ఈ punnatharam పొడి పచ్చిపాలు వేసి మిక్స్ చేసి అప్లై చేశాను. ఇది ఆరిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో మనం రిమూవ్ చేసుకుంటే ఏదైనా కాటన్ బాల్ అలా తీసుకొని అప్పుడు మనకి హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది. ఇప్పుడు నేను వాడాను కదా త్రీ టైమ్స్, నేను ఎలా ఫీల్ అయ్యాను అనేది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. నేను కూడా అప్లై చేసినప్పుడు, వాడాలనుకున్నప్పుడు గూగుల్లో సెర్చ్ చేశాను, చాలా వీడియోస్ చూశాను. కొన్ని వీడియోస్లో అయితే ఇలా మనకి అప్లై చేసిన తర్వాత కాటన్ బాల్తో ఇలా తుడవగానే ఇంత హెయిర్ వచ్చింది. నేను అలాగే వస్తుంది అనుకున్నాను, అలా అయితే అస్సలు రాలేదండి. జస్ట్ హెయిర్ ఫాలికల్స్ కొన్ని కొన్ని అయితే హెయిర్స్ రాలుతున్నాయన్నమాట, అంతే తప్ప మనకి తట్టులాగా అయితే అస్సలు రావట్లేదు. నేను ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు వాడాను కాబట్టి మనకి ఇన్స్టెంట్గా రిజల్ట్ రావాలంటే మాత్రం ఇది పనిచేయదు. దీని నుంచి తెలుసు దీనికోసం కూడా నేను తెలుసుకున్నాను. యూజెస్ మాత్రం బాగున్నాయి, ఎందుకంటే ఇది కెమికల్ కాదు, natural కాబట్టి మనకి హెయిర్ గ్రోత్ అనేది ప్రమోట్ అవ్వకుండా చేస్తుంది. హెయిర్ అనేది గ్రో అవ్వదన్నమాట. మామూలుగా వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్ ఏదైనా కెమికల్ ప్రొడక్ట్స్ వాడినప్పుడు తర్వాత హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ మనకి స్కిన్లో ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, ఏదైనా క్రీమ్ కానీ లేదంటే ఏదైనా ప్రోడక్ట్ అప్లై చేసినప్పుడు ఆ పోర్స్ నుంచి మనకి స్కిన్ లోపలికి అబ్జర్వ్ చేసేసుకొని మనకి హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి natural కాబట్టి మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, అదొక బెనిఫిట్. ఇది తర్వాత తర్వాత మనం వారానికి రెండు సార్లు చొప్పున అప్లై చేస్తాం కాబట్టి కొన్ని వారాల తర్వాత రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ గ్రోత్ అనేది తగ్గుతుంది. కానీ ఇన్స్టెంట్గా మాకు చాలా హెయిర్ ఉంది, అప్పటికప్పుడు రిమూవ్ అయిపోవాలంటే అసలు కాని పని. అలా కాదు, మనకి లాంగ్ టైంలో రిజల్ట్ ఏదైనా సరే లాంగ్ టైంలో వచ్చిన రిజల్ట్ మనకి అలాగే ఉండిపోతుంది. మనకి ఇన్స్టెంట్గా వచ్చిన రిజల్ట్ ఎప్పుడూ కూడా అది మంచి రిజల్ట్ అయితే ఇవ్వదు. ఒకవేళ ఎక్కువ హెయిర్ ఉన్న వాళ్ళకి మరి అలా కొంచెం హెయిర్ ఊడితే అసలు మనకి సెట్ కాదు కాబట్టి ఒకవేళ వ్యాక్సింగ్ చేయించుకున్నా, థ్రెడ్డింగ్ చేయించుకున్నా ఇది కూడా అప్లై చేస్తూ ఉండండి. ఇదండి వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much.
ఈ వీడియో.
చూసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది మీకు. ఇప్పుడు మీరు వాడాలా లేదా అనేది డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే నేను జెన్యూన్ రివ్యూ అయితే ఇచ్చాను. హెయిర్ అయితే మొత్తం రాలకుండా లేదు, కొంచెం రాలుతుంది. కాకపోతే లాంగ్ టైంలో కావాలనుకున్న వాళ్ళు ఇది యూస్ చేయండి. Thank you so much for watching. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.